మరొక షాకింగ్ న్యూస్ అని చెప్పాలేమో Pawan కళ్యాణ్ గారికి. తెలుగుదేశం పార్టీ ఒక జిల్లాలో ఏడు స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించేసిందట. ఇది అంటే అఫీషియల్గా అయితే కాదు కానీ అన్అఫీషియల్గా వాళ్ళకి చెప్పిందంట, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోమని. అదే నెల్లూరు జిల్లా. లాస్ట్ టైం మొత్తం పదికి పది క్లీన్ స్వీప్ చేసింది వైసీపీ రెండు వేల పంతొమ్మిదిలో. ఇప్పుడు తాజాగా ఆ నెల్లూరు జిల్లా మీద దృష్టి పెట్టింది, ఖచ్చితంగా ఇక్కడ కొట్టాలని. అయితే ప్రస్తుతం ఇప్పుడు నెల్లూరు జిల్లాలో పది సీట్లలో ఏడు స్థానాలకు సంబంధించి Chandrababu గారు అభ్యర్థులను ఫైనల్ చేశారు అనేది ఆల్రెడీ అచ్చెన్నాయుడు గారు కూడా ఆదేశాలు జారీ చేసేసారట. అందులో నెల్లూరు సిటీకి సంబంధించి నారాయణ గారు ఆల్రెడీ మాజీ మంత్రి, రూరల్కి సంబంధించి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆయన వైసీపీ నుంచి చేరారు కాబట్టి, అలాగే ఆత్మకూరు సీట్ అయితే వైసీపీ నుంచి టీడీపీలో చేరిన ఆనం రామనారాయణ రెడ్డి, వీళ్ళ వీళ్ళ ముగ్గురికి కన్ఫర్మ్ ముందే అనుకున్నది. అలాగే సర్వేపల్లిలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, వెంకటగిరిలో మాజీ ఎమ్మెల్యే కురుగండ్ల రామకృష్ణ, గూడూరులో పాశం సునీల్ కుమార్, కావలిలో కావ్య కృష్ణారెడ్డి వీళ్ళకి సీట్లు అయితే ఇచ్చారు. అంటే నెల్లూరులో మొత్తం ఏడు స్థానాలకి అభ్యర్థులను ప్రకటించడం, మరో మూడు స్థానాలు అయితే అభ్యర్థులను ఇంకా ప్రకటించాల్సి ఉంది. ఉదయగిరి, కోవూరు, సూళ్లూరుపేట ఈ మూడు అయితే ప్రకటించాల్సి ఉంది. కాకపోతే మరి ఈ మూడు ఏమన్నా Janasena కేటాయిస్తారా ఏంటనేది తెలియదు కానీ ప్రస్తుతం అయితే ఏడు సీట్లు ఇది దాదాపుగా ఖరారు అయిపోయినాయి. అంటే ఎవరికి వాళ్ళు ఇంక ఇలాగ సీట్లు ప్రకటించేసుకుంటూ ఉంటే రేపొద్దున్న ఒకవేళ నెల్లూరు కాబట్టి అక్కడ Janasena కు వద్దనుకున్నారా, గోదావరి జిల్లాలే కీలకం కాబట్టి, లేకపోతే ఏంటనేది తెలియదు. కానీ ఏది ఏమైనా ఇది ఇది ఫైనల్ లిస్టా కాదు, అఫీషియల్గా అయితే ప్రకటించలేదు కానీ అన్అఫీషియల్గా అయితే వాళ్ళకి సంకేతాలు ఇచ్చేశారట. కాకపోతే ఇంకా బొల్లినేని రామారావు ఉదయగిరి సీటు మీద ఆశిస్తున్నారు అనేది అది కూడా కసరత్తు జరుగుతోంది. అలాగే మిగిలిన చోట కూడా ఏది ఏమైనా ఇంకా పది సీట్లు వాళ్ళ అభ్యర్థుల్ని ప్రకటించుకుంటారా ఏంటి, లేదంటే జిల్లాకు ఒక సీట్ ఏమన్నా ఇచ్చే ఉద్దేశంలో ఉన్నారా, ముందు నుంచి వస్తున్నది అదే కదా ప్రచారం, జరుగుతున్న ప్రచారం, చూడాలి.